వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు రకాలు కలిపి పచ్చడి ఎలా తయారని చెప్తాను. ఇందులో కళ్యామాకు సూత నాలుగు రకాలు మొత్తం ఆకులు. ఇది చింత చిగురు, ఇది బీరకాయ పొట్టు, ఇది పచ్చి కుడుక, ఇది కళ్యామాకు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందులోకి జీలకర్ర, పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు దీన్ని ఎలా పచ్చడి తయారైనా మీకు వీడియోలో చూపిస్తా. జీలకర్ర స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు మట్టి కంచుడు పెట్టుకున్నాం. మిరపకాయలను మట్టి కంచుల్లో ఇలా కాల్చుకోవాలి, చిన్న ముక్కలు చేసుకొని గ్రైండర్ పట్టక ముందు. మిరపకాయలు కాయలు తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. ఇలా కుడకను దోరగా కాల్చుకోవాలి ఈ మట్టి కంచుల్లో. ఏదైనా మట్టి కంచులు వేసుకోవాలి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరి కుడక ఎంచుడైంది, తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. జీలకర్ర ఎంచుకోవాలి. అదే మట్టి కంచుల్లో కొంచెం మీగడ వేసుకోవాలి. కళ్యామాకు గోలించుకోవాలి. బీరకాయ పొట్టు వేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా గోలనివ్వాలి. చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం దోరగా గోలనివ్వాలి. ఇప్పుడు దీనిని కళ్యామాకు పచ్చడి అంటారు, బీరకాయ పొట్టు పచ్చడి అంటారు, కొబ్బరి తొక్కు పచ్చడి అంటారు, చింత చిగురు పచ్చడి అంటారు. ఇవన్నీ కలిపి అన్నాం కాబట్టి ఇందులో ఏ పేరైనా ఈ పచ్చడికి పేరు పెట్టుకోవచ్చు. కళ్యామాకు పచ్చడి అనుకోవచ్చు. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ పైన దించుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండర్ పట్టుకోవాలి.
ముందుగా జీలకర్ర ఎల్లిపాయ పట్టుకోవాలి, ఎందుకంటే జీలకర్ర దంగదు కాబట్టి. కొబ్బరి కుడకలు వేసుకోవాలి. కొబ్బరి కుడకలు వేసుకుని గ్రైండర్ పట్టిన. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కాల్చుకున్న పచ్చిమిరపకాయలు ఈ గ్రైండర్లో వేసుకున్నాం. కళ్యామాకు గోలిచ్చింది, చింత చిగురు గోలిచ్చినాం, బీరకాయ పొట్టు గోలిచ్చినాం. ఇప్పుడు వీటిని గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు
పెట్టినాం. ఈ స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో కొంచెం మీగడ వేసుకున్నాం. పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు నలిచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చెంచాడు శనగపప్పు, శనగడు పెసరపప్పు, చెంచాడు మినపప్పు వేసుకొని దోరగా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. రుబ్బుకున్న పచ్చడి ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. దించుకోవాలి.
పచ్చడి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ చపాతీ కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.